ఎవరి కష్టాన్ని మనం ఎప్పుడు ఏం చేయకూడదు? దోచుకోకూడదు. మన దగ్గర పనిచేసేవాడు, మన కొరకు పనిచేసేవాడు ఎప్పుడు మనల్ని బట్టి ఏం చేయకూడదు? ఏడవకూడదు, దుఃఖించకూడదు, దేవునికి ప్రార్థన కూడా చేయకూడదు. ఇక ఆధ్యాత్మిక కోణంలోకి వెళ్ళి మనం ఆలోచించగలిగితే, ఆధ్యాత్మిక కోణంలో కూడా మనం వెళ్ళి మనం ఆలోచన చేస్తున్నప్పుడు, మీ కొరకు పనిచేస్తున్న సేవకుల విషయంలో కూడా మీరు అతగాడు కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఆ కష్టాన్ని కూడా దోచడానికి మనం ఎప్పుడు ఏం చేయకూడదు? ప్రయత్నించకూడదు. ఆధ్యాత్మిక కోణంలోకి వెళ్ళి సేవకుల విషయం కూడా మనం మాట్లాడగలిగితే, సేవకుల విషయంలో కూడా మనం విశ్వాసులుగా మనం ఎలా ఎలా ఉంటాం, విశ్వాసులుగా మనం ఎలా ఉండకూడదు చెబుతూ ఉంటాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు కూడా మీరు చూడగలిగితే, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడిన వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను. మీకు దేవుని వాక్యం చెప్పే దేవుని సేవకుల విషయంలో కూడా మనం ఎలా ఉండాలంట? సన్మానించాలంట. ఆ సన్మానం కూడా మామూలు సన్మానం కాదంట, రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా మనం ఏం చేయాలంట? ఎంచాలంట. సేవకులు ఎప్పుడు మనకు వాక్యం చెప్పే సేవకుల విషయంలో మనం ఎప్పుడు లోకుగా మనం ఏం చేయకూడదు? మాట్లాడకూడదు, చిన్నగా మాట్లాడకూడదు, చిన్న చూపు చూసి అసలే మాట్లాడకూడదంట. బైబిల్ చెబుతున్న మాట మనం గమనిస్తున్నప్పుడు వారిని రెట్టింపు సన్మానంగా మనం ఎంచాలంట అని అంటూ పదం మాట్లాడుతున్నాడు అండి. పద్దెనిమిది వచనం, ఇందుకు నూర్చుడు ఎద్దుమూతికి చింకము వెయ్యవద్దు అని లేఖనము చెప్పుచున్నది, మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు. దేవుని సేవకుడు కూడా సంఘ విషయంలో ఏం చేస్తుంటాడు? ఎంతో కొంత పని చేస్తుంటాడు. మిమ్మల్ని వాక్యంలో పెంచడానికి కానీ, మిమ్మల్ని వాక్యంలో నడిపించడం కానీ, దేవుని కార్యక్రమాలు చేయించడంలో కానీ దేవుని సేవకుడు కూడా ఎంతో కొంత దేవుని పని చేస్తుంటాడు. కనుక దేవుని పని చేసే సేవకుడి విషయంలో కూడా మనం ఎలా ఉండాలంట? ఏమంటున్నాడు? నూర్చుడు ఎద్దుకు నూర్చుడు ఎద్దు మూతికి చింకము పెట్టవద్దు, పనివాడు జీతానికి పాత్రుడు సంగతి గుర్తించాలి. చేస్తున్న సేవకుడు చేస్తున్న పనికి తగిన జీతాన్ని ఇవ్వడానికి మనం ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. అలా ఇవ్వకపోతే ఏమవుతుంది అంటే ఇప్పుడు చెప్తున్నాడు హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పదహారు నుంచి కొన్ని వచనాలు మీరు చూడగలిగితే, ఉపకార ధర్మము చేయు మర్చిపోకండి, ఉపకార ధర్మాన్ని చేయడు మర్చిపోకండి, ఉపకార ధర్మం చేయడం మర్చిపోకండి. ఇప్పుడు వరకు మనం ఏం చెప్పుకున్నాం? నీకు ఇచ్చిన వ్యాపారం, నీకు ఇచ్చిన స్థితి, నీకున్న ఆస్తి, నీకున్న సమృద్ధిని బట్టి నువ్వు చుట్టూ ఉన్న వారికి ఏం చేయాలి? ఖచ్చితంగా ఎంతో కొంత ఉపకారాన్ని నువ్వు చెయ్యాలని బయట ఉన్న వారితో, బయట ఉన్న వారి కోసం, బయట ఉన్న పేదల కొరకు మాట్లాడుతూ నీకున్న ధనాన్ని బట్టి, ఇప్పుడు సంఘంలోకి వచ్చిన తర్వాత కూడా నీకున్న సమృద్ధిని బట్టి నువ్వు ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో మాట్లాడుతూ పదహారు వచనం, ఉపకార ధర్మం చెయ్యు మర్చిపోకండి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి, అవి మంచివి అని చెబుతూ పదిహేడు వచనం, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలు కాయుచున్నారు, వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనం కనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి ఉండండి. అంటే నీ దగ్గర పని చేసే కూలివాడు ఆనందంగా ఉండాలి, నీకు బోధ చేసే సేవకుడు కూడా ఆనందంగా ఉండాలి. ఆడు బాధపడినా నీకే ప్రమాదం, సేవకుడు బాధపడినా నీకే ప్రమాదం. కనుక మనకున్న సమృద్ధిని బట్టి ఎవడు మన చుట్టూ ఉన్నవాడు ఎవడు బాధపడకుండా ఉండేలా మనం ఏం చేయాలి? ఉండేలా ఏం చేయాలి? తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే నీకున్న ఆ సమృద్ధి, నీకున్న ఆ స్థితి దేవుడిచ్చాడు. దేవుని నీకెందుకు ఇచ్చాడే అంటే నీ చుట్టూ ఉన్న వారికి నువ్వేం చేయాలి? సహాయము చేయాలి. ఒక విశ్వాసం అయితే సేవకుడు సహాయం చేయాలి. ఒక వ్యాపారం అయితే నీ చుట్టూ ఉన్న రైతులకు, నీ చుట్టూ ఉన్న వారికి ఏం చేయాలి? సహాయం చేయాలి. ఎక్కడైనా సరే ఎవరు చేసిన కష్టాన్ని మనం ఊరకనే ఏం చేయకూడదు, కష్టాన్ని ఎవరి కష్టాన్ని మనం ఊరకనే దోచేయకూడదు. కష్టపడ్డాడు కనుక కష్టానికి తగిన ఫలితం, ఫలాన్ని ఇవ్వడానికి మనం ఎప్పుడు ఏం చేయాలి? ఇష్టపడాలి. అలా ఇవ్వకుండా వాడు దాన్ని దోచేయడం వల్ల వాడు వాడు ప్రార్థన చేసాడు అనుకోండి, అది మనకు పాపమే ప్రమాదం ఉంది. ఆ పాపం మనల్ని ఎక్కడ తీసుకెళ్ళిపోతుంది? పాతాళానికి తీసుకెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అందుకే అంటున్నాడు, నేను మీకున్న దాన్ని బట్టి రేపటి కోసం మీరు ఏం చేయొద్దు, అతిశయపడదు. రేపు ఉంటాం లేదో తెలీదు. ఈ రోజే మనం బతుకున్నాం కనుక, ఈ రోజే దేవుడు ఆయుష్ ఇచ్చాడు కనుక, ఆరోగ్యం ఇచ్చాడు కనుక, దేవుడి కొరకు ఏం చేయాలో, ఏ పనులు చేయాలో, ఎవరి కొరకు ఏం చేయమని దేవుడు చెప్పాడో వాటన్నిటిని మనకున్న దాన్ని బట్టి మనం చేయడానికి ఎల్లప్పుడూ ముందుకు మనం వెళ్తున్నాం. అలాగని మా దగ్గర ఉంది కదా అని అందరికీ పని కట్టుకు రండి బాబు ఇస్తాం రండి బాబు అని చెప్పమని కదా నా ఉద్దేశం. నీ దగ్గరికి అవసరం వచ్చినప్పుడు వాడికి తగిన రీతిలో సహాయాన్ని చేయడానికి ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. ఏంటి ఇంక అడుక్కున్నోళ్ళు లేకపోతే ఆ బేదలు వచ్చి వేలు వందలు అడగరా, ఏమంటారు? ఒక పది రూపాయలు, ఒక ఐదు రూపాయలు అది ఇచ్చేయడం వల్ల మనం పెద్దగా లాస్ అయితే పోవండి. మనం చేసే ప్రతిదాన్ని దేవుడు చూస్తున్నాడు. దేవుడు నీకు సమృద్ధిని ఇచ్చాడు అంటేనే నీ చుట్టూ ఉన్న వారికి ఏం చేయాలని? సహాయం చేయాలని. కనుక నీకున్న దాన్ని బట్టి అతిశయపడకుండా, నీకున్న దాన్ని బట్టి అతిశయపడకుండా దేవుడు ఇచ్చాడని అతిశయపడుతూ దేవుని కార్యాలు, దేవుని కార్యక్రమాలు ఉన్నతంగా చేసి దేవుడు నా మహాలోకాలకు మీరు చేరాలని మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.